ఏ హాయ్ హలో నమస్తే, welcome Sri blogs YouTube channel and subscribe like. ఈరోజైతే బుగ్గ శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి మరియు కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే దర్శనానికి అయితే బయలుదేరినాం. ఈరోజు ఫుల్ వీడియో ఉంటుంది, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చుట్టూ అడవి మధ్యలో కోనేరు, కోనేరులో మధ్యలో శివయ్య. ఆహా, శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారట. ఎంతటి చెట్టు మధ్యలో ఒక బావి, చుట్టూ ప్రకృతి మొత్తం చెట్లు అండ్ మంచిగా మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది కోనేరు చూడండి, సరాసర జీవరాలు కూడా ఇక్కడ ఉంటున్నాయి. కోతులకైతే మెయిన్ ఇది ఫుడ్ కానీ. చూడండి మధ్యలో శివయ్య, కోనేరు మధ్యలో శివయ్య ఉంటాడు, లోతు ఉంటుంది, వాటర్ మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి కోతి వాటర్ తాగుతుంది, దాహం అంతే. నిజంగా చూడ్డానికి అయితే చాలా మంచి ప్లేస్ ఫ్రెండ్స్. చూడండి దృశ్యం, ఆహా. ఇదే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం. అడవి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది చూడ్డానికి అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ దేవుడు చాలా పవర్ఫుల్ అని విన్నాము. మేమైతే లోపల కెమెరాలు ఉండదు కాబట్టి బయట అయితే శ్రీ ఆంజనేయ స్వామి వాళ్ళని దర్శించుకున్నాం. ఇది బుగ్గ నీరు, అంటే దీనివల్లనే ఇది బుగ్గ అనే పేరు వచ్చింది. చాలా ఫేమస్ టెంపుల్. చూడండి ఈ కోనేరు, ఈ కోనేరులో వాటర్ ముట్టరాదు అనే బోర్డు ఉంది అండ్ వాటర్ ముట్టరాదు ఇక్కడ. మంచిగా అయితే ఎంజాయ్ చేసినాం. అండ్ ఆ దేవుడిని అయితే మంచి కొన్ని కోరికలు చాలా కోరుకున్నాం. చూడండి చుట్టూ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ప్రకృతి అండ్ పచ్చగా ఉంది. చాలా చూడ్డానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎంజాయ్ అయితే చేసినాం, దేవుని అయితే మొక్కినాం. నా లైఫ్లో ఫస్ట్ టైం మంచి విజిట్ వెళ్ళే ప్లేస్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే ద్వాదశ కోటి లింగాలు, మీరు ఎక్కడో వెళ్ళి ప్రదక్షిణ, ఎక్కడో వెళ్ళి మొక్కాల్సిన అవసరం లేదు. చూడండి ద్వాదశ కోటి లింగాలు ఇక్కడే మనకు దర్శనమిస్తాయి. నిజంగా చాలా బాగుంది. అండ్ ఇక్కడ దేవుడు చాలా పవర్ఫుల్ అని విన్నాము. నిజంగా చాలా మహిమగల దేవుడు. ఏది కోరుకున్నా ఎట్టి నెరవేరుస్తారని గట్టి నమ్మకం భక్తులకి ఇక్కడ. అందుకే చాలామంది భక్తులు చాలా చోట్ల నుంచి ఇక్కడ దర్శనానికి వస్తారు. నిజంగా చాలా బాగుంది. చుట్టూ అడవి, మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. దీనికి రోడ్డు మార్గం కూడా ఉంది. నిజంగా బాగుంది చూడ్డానికైతే. ఇక్కడ నుంచి చూస్తే నిజంగా వ్యూ మాత్రం చాలా బాగుంది. అది కోనేరు. అక్కడ చూడండి ఆ వాటర్ ఎలా మెరుస్తున్నాయో. ఆ శివయ్య నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చూడ్డానికైతే చాలా బాగుంది. ఈ సమ్మర్లో కాకుండా వింటర్లో వెళ్తే మాత్రం చుట్టూ పచ్చని ప్రకృతి ఉంటుంది. నిజంగా ఎంత అంటే నిజంగా చూడ్డానికి అయితే బాగుంది. అండ్ శివుడు చూడండి, ద్వాదశ కోటి లింగాలు, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమైతే సీదా కాలభైరవ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. చాలా ఫేమస్ టెంపుల్, రామారెడ్డి ఈశానపల్లిలో ఈ టెంపుల్ ఉంటుంది. అండ్ నిజంగా చాలా బాగుంది. మంచిగా అయితే దేవుడి దర్శనం అయితే అయితే వెళ్తున్నాం. ఫస్ట్ కోనేరుకి వెళ్ళి స్నానాలు ఆచరించిన తర్వాత ఇది బ్యాక్ నుంచి వ్యూ టెంపుల్ది. అండ్ నిజంగా చాలా బాగుంది. అండ్ చాలా క్రౌడ్ మాత్రం మామూలుగా లేరు. మంగళవారం అయినా సరే ఎంతమంది క్రౌడ్, నిజంగా అసలు ప్రదక్షిణలు చేయడానికి కూడా స్థలం లేకుండా అంత క్రౌడ్ ఉంది. నిజంగా చాలా పుణ్యస్థలం ఇది. మంచి టెంపుల్, చాలా బాగుంది చూడ్డానికి అయితే. ఇక్కడ దేవుడు చాలా
Thank you so much. And finally temple దర్శనాలు అయితే కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇంటికైతే తిరిగి ప్రయాణమైనాం. Please follow Sri Vlogs YouTube channel, like, subscribe and activate bell button please.